అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీతలోని మనము రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో మనము శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన ముఖ్యమైన శ్లోకాలను, భావమును, ప్రతిపదార్థమును తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు ఏమని? వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరః అపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. యదా ఏ విధముగా నరహ మానవుడు జీర్ణాని జీర్ణమైనట్టి వాసాంసి వస్త్రములను విహాయ త్యజించి అపరాణి ఇతరములైన నవాని నూతనములైన వస్త్రములను గృహ్ణాతి గ్రహించునో తదా అట్లే దేహి జీవాత్మ జీర్ణాని ప్రాత శరీరాణి శరీరములను వీడి విహాయ వీడి అన్యాని ఇతరములైన నవాని క్రొత్త శరీరములను సంయాతి పొందును. మానవుడు జీర్ణ వస్త్రమును త్యజించి నూతన వస్త్రమును ధరించినట్లు జీవాత్మ కూడా పాత శరీరమును వదిలిపెట్టి నూతన శరీరమును పొందును. ఇది ఏ జన్మ పునర్జన్మ. మరి యొక్క శ్లోకము: నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నా చైనం క్లేదయం త్యాపో నా శోషయతి మారుతః. నైనం చిందతి శస్త్రాణి నైనం దహతి పావకః నా చైనం క్లేదయం త్యాపో నా శోషయతి మారుతః. నా ఏవం చిందంతి శస్త్రాణి నా ఏనం దహతి పావకః నా చాయేనం క్లేదయంతి ఆపః నా శోషయతి మారుతః. ఏవం దీనిని ఈ ఆత్మను శస్త్రాణి శస్త్రములు నా చిందంతి ఛేదింపజాలవు. ఏవం దీనిని పావక అగ్ని నా దహతి దహింపజాలదు. ఏవం దీనిని ఆపహ నీరు నా క్లేదయంతి తడుపజాలదు. చ మరియు మారుత గాలి నా శోషయతి ఆరిపోవునట్లు చేయజాలదు. ఈ ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆరిపోవునట్లు చేయజాలదు. కాబట్టి నీవు అనవసరపు విషయాల గురించి ఆలోచించకుండా స్థిరబుద్ధితో యుద్ధము చేయడానికి ప్రయత్నించు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన సాంఖ్యయోగంలోని శ్లోకాల భావ అర్థము. మరి మనము కూడా మన నిత్య జీవితంలో అనవసరపు ఆలోచనలు తొలగించుకొని ఏది అవసరమో వాటికి మాత్రమే కార్యాచరణలో పెట్టడానికి ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.